చాలా తెలివైన వాడు, కానీ ఆయన కంట్రోల్ పోయి
జమ్మలమడుగు శాసనసభ్యులు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారిని, పెద్దలు శ్రీ ఎంఎస్ పార్థసారథి గారు, అదే ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ అంబటి సతీష్ కుమార్ గారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మహిళలు, ఫిబ్రవరి నెలలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ గత అనేకమైనటువంటి అద్భుతమైన పథకాలు తీసుకువస్తూ ఒకటి మన రాష్ట్ర.
ముఖ్యమంత్రి గారి సహాయం సహాయం సంపూర్ణ నిధిగా కావాలి అంటే ఆలోచనలో మన ప్రజలు కూడా మార్పు రావాలి. అది కూడా మార్పు వస్తేనే జరిగింది. అభివృద్ధి స్కీమ్ కోసం కానీ, పట్టణాల అభివృద్ధి కోసం కానీ ఈ బడ్జెట్లో యాభై లక్షల అరవై ఐదు వేల కోట్లలో ఒక లక్ష కోట్లు ఓన్లీ ఫర్ మున్సిపాలిటీ పెట్టిన ఘనత ఈ యొక్క మోడీ గారి యొక్క. ఎనభై వేల కోట్లు గ్రామీణ ఉపాధికి, ఒక లక్ష కోట్లు ఓన్లీ మున్సిపాలిటీతో అభివృద్ధి పథకం, అరవై నాలుగు వేల కోట్లు మనకు మనకు మాత్రమే త్రాగునీటికి జలజీవన్ మిషన్. ఇట్లా ప్రతి ఒక్కటి ఆలోచన చేసుకుంటా. అది కాకుండా కరెంట్, సోలార్ పవర్, అది కాకుండా గాలి పవర్. ఇప్పుడు వరకు దేశంలో నాలుగు లక్షల యాభై వేల మెగావాట్ల కరెంట్ ఉంది. కానీ ఈ మూడేళ్లలో, రాబోయే మూడేళ్లలో అంటే రేపు ఎలక్షన్ జరిగేందుకు మనకు ఐదు లక్షలు కలువ చేసినారు. అందులో అటు సూర్యఘర్ కానీ, లేదా సోలార్ పవర్ కానీ, లేదా విండ్ పవర్ కానీ నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు పెరిగితే ఎంత అవుతుంది? తొమ్మిదిన్నర లక్షలు అవుతుంది. దాని వలన ప్రతి పల్లెకు, ప్రతి మారుమూల పల్లెలకు twenty four hours three phase current, తొమ్మిది గంటల కరెంటు కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ రైతులు వాడుకునేంత, లేదా ఇళ్ళకు కానీ, ఇండస్ట్రీకి కానీ, హాస్పిటల్ కానీ, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ రావాలి. దానికి తోడు పక్కన బంగ్లాదేశ్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్ కూడా మనం కరెంటు అమ్మే పరిస్థితి రావాలనే ఉద్దేశంతో మోడీ గారి యొక్క ఆలోచన గ్రీన్ ఎనర్జీ అంటే ఈ దేశంలో ముప్పై రెండు కోట్ల కుటుంబాలు ఉన్నాయి, నూట నలభై మూడు కోట్ల జనాభా ఉంది, తొంభై కోట్ల ఓటర్లు ఉన్నారు, ముప్పై రెండు కోట్ల కుటుంబాలు ఉన్నాయి. మనకు అన్ని కుటుంబాలకు, అందులో తొంభై కోట్ల కుటుంబాలకు బియ్యం ఇస్తేనే ఇస్తారు. అందులో భాగంగా వాళ్ళ మహిళలకు పది కోట్ల కుటుంబాలకు ఉజ్వల స్కీమ్ కింద గ్యాస్ ఇచ్చిన ఘనత మన ప్రభుత్వానికి.